హలో అండి, welcome back to my channel. నేను మీ లావణ్య. ఈరోజు వీడియోలో స్ట్రీట్ సైడ్ దొరికే బఠానీ చాట్ ఇంట్లోనే ఎంతో ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా బఠానీని మనం నైట్ అంతా నానబెట్టుకోవాలి. తర్వాత ఒక కుక్కర్లో ఒక 5 విజిల్స్ పెట్టుకొని మెత్తగా స్మాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని ఆ కడాయిలో ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్, పచ్చిమిర్చి, టొమాటో ముక్కల్ని వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. అందులోనే జింజర్ గార్లిక్ పేస్ట్, పసుపు, కారం, ఉప్పు వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు మనం వాటిని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్, టొమాటో, పచ్చిమిర్చి అంతా మనకి సాఫ్ట్గా అయ్యేలాగా మనం వాటిని మెత్తగా అయ్యేంత వరకు మనం వాటిని ఫ్రై చేయాలి. అలా అయిన తర్వాత ఆయిల్ పైకి తేలుతున్నప్పుడు మనం ముందుగా ఉడికించుకొని స్మాష్ చేసి పక్కన పెట్టుకున్న బఠానీని అందులో వేసుకొని కొంచెం ఆయిల్, కొంచెం వాటర్ని కూడా యాడ్ చేసుకొని చాట్ థిక్నెస్ అయ్యేంత వరకు, మనకి ఎంత థిక్నెస్ కావాలో చూసుకోవాలి. అలా అయ్యేదాకా మనం దాన్ని మంచిగా ఉడికించుకొని పక్కకు తీసేసుకోవాలండి. అందులోనే కొంచెం కొత్తిమీరను కూడా వేసుకోండి, టేస్టీగా ఉంటుంది. అంతే అండి, చాలా సింపుల్గా అయిపోతుంది. తర్వాత మనం ఒక గిన్నెలో వేసుకొని ఆ గిన్నెలో ఆనియన్స్ పైన అంతా గార్నిష్ వేసుకోవాలి. మీకు ఏమేమి కావాలి అనేది వాటిపైన మనం వేసుకొని కారపూస అవన్నీ వేసుకొని మంచిగా మనం ఇంట్లోనే స్ట్రీట్ సైడ్ దొరికే బఠానీ చాట్ని ఎంజాయ్ చేయొచ్చు. చూసారు కదా, ఎంతో టేస్టీగా వచ్చింది. మీకు కనుక నచ్చితే ఒకసారి ట్రై చేయండి. నా వీడియోస్ అన్నీ చూసి మీకు నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my videos.